నమస్కారం. చూశారు కదా, మీరు ముందు చూసిన పిక్ ఫోటో, అందులో చదివారు కదా, Srikrishna పరమాత్మ ఏమి చెప్పాడో తెలుసుకున్నారు కదా. అందులో ఏమి వివరించాడు Srikrishna పరమాత్మ? నాతో తిరిగిన గోప బాలకులందరూ ఈ జన్మలో విశ్వపతి గారైన మీతో ఈ జన్మలో కలుసుకుంటారు. ఈ Kaliyugam లో ఈ Kaliyugam లో కలుసుకున్న వారందరూ గోప బాలకులే. ఆ గోకులంలో నాతో నివసించే గోప బాలకులే ఈ జన్మలో Kaliyugam లో పుట్టి నా గురించి వివరిస్తారు, భగవద్ Bhagavadgeeta గురించి వివరిస్తారు అని చెప్పాడు Srikrishna పరమాత్మ. మరి మరి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి శనివారం రోజున నాకు ఈ విషయం తెలియజేశాడు. ఆ విశ్వపతి గారిని కలిశాను కాబట్టే నేను కూడా ఈ Srikrishna దర్శనం బుక్కు ద్వారా ఆ ద్వాపర యుగంలో Srikrishna పరమాత్మతో గోపబాలకుడిగా ఉన్నవాడినని తెలుసుకున్నాను. ఇది నా జన్మ ధన్యమైనట్టే. ఈ జన్మలో నేను చేస్తున్న దైవ కార్యం భగవద్గీతను అనువదించడం, భగవద్గీతపై ఉన్న ఆసక్తిని చూపించడం అంతా ఆ Srikrishna పరమాత్మే చేయిస్తున్నాడు. అందుకే ఈ జన్మలో ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొంది tirumala గర్భగుడిలో సాష్టాంగ నమస్కారం నిర్వహించాను, చేశాను. మరి ఆత్మదర్శనం ద్వారా ఆయన నాకు ఆత్మజ్ఞానం నేర్పించాడు. అలాగే ఈ ప్రపంచానికి అధిపతి ఈయనే అని ప్రూఫ్లతో సహా నిరూపించేటట్టు చేశాడు. ఇంతకన్నా భాగ్యం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ ఉంటుంది? ఇంతకన్నా ఆత్మ సంతృప్తి, సంతోషం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు కదా. ఇకనైనా నన్ను నమ్మి మీరు ఆ దైవ మార్గంలో వస్తారని, ముఖ్యంగా యువత నన్ను అర్థం చేసుకొని ప్రపంచ ప్రజలను మార్చడానికి వారు మారతారని, వారితో పాటు అందరినీ మారుస్తారని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.